కిసాన్ వాణి. ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పిస్తున్న వారు కేంద్ర వ్యవసాయ మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ, భారత ప్రభుత్వం. రైతు సోదరులకు నమస్కారం. ఈనాటి కిసాన్ వాణి కార్యక్రమానికి స్వాగతం. ఈనాటి కిసాన్ వాణి కార్యక్రమంలో ముందుగా వినండి, వర్షాకాలంలో లేగదూడల పెంపకం మరియు పశుగ్రాసాల సాగు గురించి విజయ డైరీ అధికారి మధుసూదన్ రావు గారు తెలియజేసిన వివరాలు.
ముఖ్యంగా వర్షాకాలంలో లేగదూడల్లో బాహ్య పరాన్నజీవుల బెడద చాలా ఎక్కువగా ఉంటుంది. గోమార్లు, మిన్నల్లులు, పేలు, పిడుదులు, దోమలు మొదలైన బాహ్య పరాన్నజీవులు లేగదూడలో శరీరంపై ఆశ్రయం ఏర్పరచుకుని రక్తాన్ని పీల్చి రక్తహీనతకు, బలహీనతకు గురిచేస్తాయి. వీటి వల్ల లేగదూడలు చిరాకు పడడము, పాలు, మేత సంగ్రహించకపోవడము, చర్మంపై పుండ్లు ఏర్పడము, రక్తక్షీణతకు గురి కావడము, వెంట్రుకలు రాలిపోవడము మొదలగు లక్షణాలు కలిగి ఉంటాయి. బాహ్యపరాన్న జీవులు వివిధ బ్యాక్టీరియల్, వైరల్, ప్రోటోజోవల్ వ్యాధుల్ని వ్యాపింపజేస్తాయి. వర్షాకాలంలో మురుగునీరు, రొచ్చు, చెత్తా చెదారం నిల్వ ఉండే అపరిశుభ్ర పరిస్థితుల్లోనూ, వేసవి లాంటి మేత దొరకని సందర్భాల్లోనూ వీటి బెడద ఎక్కువగా ఉంటుంది. బాహ్యపరాన్న జీవులు ఆవు దూడల కంటే గేదె దూడలపై ఎక్కువగా ఉంటాయి. చర్మంపై దురద, చర్మం వాపు, గాయాలు ఏర్పడతాయి. విష పదార్థాలు విడుదల చేయడం వల్ల ముఖ్యంగా వెనుక కాళ్ళు పక్షవాతానికి గురవుతాయి. మిన్నల్లో సార్కోప్స్, సోరాప్స్, డిమోడెక్ట్ అనే మూడు రకాలు దూడల్ని ఆశించి చర్మంపై పొలుసులు ఏర్పడము, వెంట్రుకలు రాలిపోవడము, రక్తస్రావము, చీముతో కూడిన కురుపులు మొదలైన సమస్యలను కలిగిస్తాయి. పేలు, పిడుదులు, గోమార్లు శరీరంపై గాయాల్ని కలిగిస్తాయి. దూడలు రక్తహీనతకు గురవుతాయి. ఇక దోమలు శరీరంపై వాలి రక్తం పీలుస్తాయి, దురదను కలిగిస్తాయి. పుండ్లలో లార్వాలు ఉండి తర్వాత అవి మ్యాగెట్స్ అంటే పురుగులుగా వృద్ధి చెందుతాయి. ఈ విధంగా బాహ్యపరాన్న జీవుల వల్ల దూడలు చికాకు, అలసట, నీరసానికి లోనై మరణిస్తూ ఉంటాయి. ఇలాంటి బాహ్యపరాన్న జీవులను నిర్మూలించడానికి అసుంటాల్, బ్యూటాక్స్, ఎక్టోమిన్, ప్రివెంటెక్, టికిల్, సాఫ్టాస్ మొదలైన బాహ్యపరాన్న జీవుల నిర్మూలన మందుల్లో ఒకదానిని తగు మోతాదులో దూడల శరీరంపై పిచికారీ చేయాలి. ఐవర్మెక్టిన్ లేదా డెక్టోమాక్స్ వంటి ఇంజెక్షన్లను కూడా 50 కేజీల శరీర బరువుకు 1 మిల్లీలీటర్ చొప్పున వేయించడం వల్ల ప్రయోజనం ఉంటుంది. ఈ ఇంజెక్షన్లు వేయించడం వల్ల కేవలం బాహ్య పరాన్న జీవులే కాకుండా లేగదూడలను ఆశించే అంతర్పరాన్న జీవులు కూడా నిర్మూలించబడతాయి. ఈ ఇంజెక్షన్లను పిచికారీ చేసే మందుల్ని దూడల్ని ఆశించే పరాన్నజీవులను బట్టి పశువైద్యుల సలహాపై తగు మోతాదులో వాడాల్సి ఉంటుంది. పిచికారీ చేసే మందుల్ని వాడేటప్పుడు అవి కళ్ళల్లో, నోటిలో పడకుండా జాగ్రత్తగా వహించవలసి ఉంటుంది. షెడ్డు లోపల దూడల శరీరంపై మందుల్ని ఒకే సమయంలో వాడాలి. షెడ్డు లోపలి పగుళ్లలో, రూఫ్పై కూడా పిచికారీ చేయాలి. పిచికారీ సమయంలో నీరు, మేత కలుషితం కాకుండా జాగ్రత్త వహించాలి. ఉదయం వేళల్లో మందుల్ని పిచికారీ చేయడం మంచిది. దూడ మరొక దూడను నాకి విష ప్రభావానికి గురికాకుండా చూడాలి. పిచికారీ సాధ్యం కాని పక్షంలో మందు ద్రావణాన్ని స్పాంజీతో కూడా అద్దవచ్చు. మందుల్ని అవసరాన్ని బట్టి నిర్ణీత వ్యవధిలో తిరిగి పిచికారీ చేయాల్సి ఉంటుంది. మేలైన యాజమాన్య పద్ధతులను ఆచరించడం ద్వారా బాహ్య పరాన్న జీవుల బెడదను తగ్గించవచ్చు. పాకల చుట్టూ మురుగునీరు పారుదల సౌకర్యాన్ని మెరుగుపరచాలి. పరిసరాల్లో ఉండే పిచ్చి మొక్కల్ని, పొదల్ని నిర్మూలించాలి. లేగదూడలు 3 మాసాల పైబడిన తర్వాత ప్రతి 2 నుంచి 3 నెలలకోసారి వెంట్రుకలను కత్తిరించాలి. ప్రతిరోజు చర్మాన్ని గ్రూమింగ్ చేయడం వల్ల బాహ్య పరాన్న జీవులు నిర్మూలనతో పాటు రక్త ప్రసరణ కూడా మెరుగ్గా ఉండి లేగదూడలు ఆరోగ్యంగా, హుషారుగా ఉంటాయి. కాబట్టి ముఖ్యంగా నేటి లేగదూడలే రేపటి కామధేనువులు. కాబట్టి లేగదూడలకు బాహ్య పరాన్నజీవులు సోకకుండా ఈ వర్షాకాలంలో తగు జాగ్రత్తలు తీసుకోవడం వల్ల చాలా వరకు మనము లేగదూడల యొక్క రక్షణను కల్పించడానికి అవకాశం ఉంటుందని రైతులు గుర్తించాల్సిందిగా కోరుతున్నాను. ముఖ్యంగా లేగదూడలకు సోకే అంటువ్యాధుల నివారణ కోసం కూడా చాలా వరకు జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. మరి చికిత్స కంటే నివారణే శ్రేయస్కరమని గమనించి ఉచితంగా లేదా తక్కువ ఖరీదుతో లభ్యమయ్యే టీకాల్ని లేగదూడలన్నింటికీ వేయించడానికి ప్రాముఖ్యతనివ్వాలి. టీకాలు వేయించే ముందు లేగదూడలన్నిటికీ కూడా అంతర్పరాన్నజీవుల నిర్మూలన మందులను తాగించాలి. టీకాలు నిలువ, మోతాదు, పశువుల ఆరోగ్య పరిస్థితి మొదలగు విషయాల్లో వైద్యుల సలహా మేరకు మాత్రమే తీసుకొని వేయించడము చాలా మంచిది. టీకాలు వేయించడం వల్ల లేగదూడల్లో జ్వరము, మేత తేనకపోవడము, టీకాలు వేసిన స్థలంలో వాపు ఏర్పడడం వంటి స్వల్ప దుష్ఫలితాలు ఒక్కోసారి సంభవించినా లేగదూడల బంగారు భవిష్యత్తు దృష్ట్యా టీకాలు వేయించి ప్రాణాంతకమైన అంటువ్యాధుల నుండి రక్షించుకోవడము రైతన్నల కర్తవ్యంగా గుర్తించాలి. వర్షాకాలము పశుగ్రాసాలకు మిక్కిలి అనుకూలంగా ఉంటుంది. అందువల్ల వర్షాధారంగా SHG 59-3, అలసంద, పిల్లి పెసర వంటి పశుగ్రాసాల్ని మిశ్రమ పంటగా సాగు చేసుకోవాలి. అధిక విస్తీర్ణంలో పశుగ్రాసాల్ని సాగు చేసుకొని వేసవి కాలానికి సైలేజీ లేదా ఎండుగడ్డి రూపంలో నిల్వ చేసుకొని భద్రపరుచుకుంటే రైతన్నలకు సకాలంలో పచ్చిమేత అందే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా రానున్న రోజుల్లో రాష్ట్ర వాతావరణ శాఖ వర్ష హెచ్చరిక చేసిన నేపథ్యంలో రైతులు, పశుపోషకులు, మేకలు మరియు గొర్రెలు కాపరులకు అందరికీ కూడా చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా వర్ష విపత్తుల సమయంలో పశువుల సంరక్షణకు మీ పశువుల కోసము ఎత్తైన ప్రదేశాల్లో సురక్షితమైన షట్టర్లను ఏర్పాటు చేసుకోవాలి. పశువులకు శుభ్రమైన మేత, శుభ్రమైన నీరు అందుబాటులో ఉంచుకోవాలి. ముందు జాగ్రత్తగా సమీపంలోని పశువైద్యుడి మొబైల్ నంబరు తెలుసుకొని సిద్ధంగా ఉంచుకోవాలి. మన ప్రాంతాల్లో వరద హెచ్చరిక వ్యవస్థను తెలుసుకొని దాని గురించి అవగాహన కలిగి ఉండాలి. వరదలు వచ్చినప్పుడు పశువులను వీలైనంత త్వరగా సురక్షిత ప్రాంతాలకు తరలించుకోవాలి. మేత కోసము మేకలు, గొర్రెలను వరద ప్రభావిత ప్రాంతాలైన వాగులు, నదీ ప్రాంతాల తీరాల్లోకి తీసుకొని వెళ్లకుండా జాగ్రత్త పడాలి. అంతేకాకుండా ముఖ్యంగా పశుదాణా నిల్వ గనక ఉన్నట్టయితే దానికి తేమ అంటకుండా జాగ్రత్త పడాలి. ఎందుకంటే దాణాకు తేమ కనుక తగిలితే అది బూజు పట్టి పాడైపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి రైతులు ఈ విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇకపోతే పిడుగుపాటు నుండి పశువులను రక్షించుకోవడానికి ముఖ్యంగా ఉరుములు, మెరుపులు వచ్చేటప్పుడు పశువులను చెట్ల కింద కాకుండా సురక్షితమైన షెడ్లలో ఉంచాలి. పిడుగుపాటుకు గురైన పశువులకు వెంటనే పశువైద్యుని సహాయం అందించాలి. పశువులు మరియు రైతులు, కూలీలు ఉరుములు, మెరుపులు వచ్చేటప్పుడు చెట్ల కింద ఆశ్రయం పొందకుండా చూసుకోవాలి. రైతులు గొర్రెలు, మేకల కాపరుల దగ్గర ఉన్న మొబైల్ ఫోన్లను స్విచ్ ఆఫ్ చేసి వాటిని దూరంగా ఉంచాలి. ముఖ్యంగా పశు సంపదకు ప్రాణ నష్టం జరగకుండా విద్యుత్ స్తంభాలు, తీగలకు దూరంగా ఉండడము, నీటి వనరులకు దూరంగా ఉండడము, పశువులను గుంపులుగా కాకుండా విడివిడిగా ఉంచడం అనేది చాలా ముఖ్యమైన సూచన. వరదలు, పిడుగుపాటు అనేది ఒక సహజ విపత్తు కాబట్టి దీని నుండి పూర్తిగా తప్పించుకోవడం కష్టం. అయితే సరైన జాగ్రత్తలు తీసుకోవడం ద్వారా నష్టాన్ని వీలైనంత వరకు నివారించుకోవచ్చు. వరదల వల్ల నేలలోని ఖనిజ లవణాలు కొట్టుకుపోయి గ్రాసంలో ఖనిజ లవణాల లోపం ఏర్పడే అవకాశం ఉంటుంది. కాబట్టి పశువులకు ప్రతిరోజు కనీసం 50 గ్రాముల ఖనిజ లవణ మిశ్రమాన్ని తప్పనిసరిగా అందించాలి. వర్షాకాలంలో నీరు, మేత, పరిసరాలు, వాతావరణము కలుషితమవడము, పశువులు ఈదరగాలులు, వర్షపు జల్లులకు గురి కావడము, పశువుల కొట్టాల్లో రొచ్చు, చెత్తా చెదారం చేరడము, నత్తలుండే ప్రదేశాల్లో పశువుల్ని మేపడము, జోరీగలు, గోమార్లు, దోమల సంఖ్య పెరగడము, వ్యాధిగ్రస్త పశువుల కళేబరాన్ని పడేయడం వల్ల పశువులకు గొంతువాపు, జబ్బవాపు, గాలికుంటు, దొమ్మ మొదలైన అంటువ్యాధులు, జీర్ణాశయపు జలగ వ్యాధి, కుందేటి వెర్రి, థైలేరియాసిస్ లాంటి వ్యాధులు సోకే అవకాశం ఉంటుంది. అలాగే బాలెంటిడియోసిస్ అనే విరోచనాల వ్యాధి, శిలీంద్రియాల వ్యాధి, క్షారజనిత అజీర్తి మొదలైనవి కూడా సోకుతాయి. కాబట్టి ఆ వ్యాధుల నివారణకు శుచి, శుభ్రత పాటించడం చాలా అవసరం. నీరు, మేత కలుషితం కాకుండా చూడాలి. క్లోరినేషన్ చేసిన నీటిని మాత్రమే వాడాలి. పశువుల్ని దూర ప్రాంతాలు ప్రయాణం చేయించకుండా ఉండడం చాలా ఉత్తమం. దోమలు, పేలు, మిన్నల్లులు వంటి బాహ్య పరాన్నజీవుల నిర్మూలనకు మందులు పిచికారీ చేస్తూ ఉండాలి. తడిసిన, కుళ్ళిన గడ్డిని పశువులకు ఎట్టి పరిస్థితుల్లో మేపకూడదు. తప్పనిసరి పరిస్థితుల్లో ఎండబెట్టి మాత్రమే మేపాలి. దాణ, పశుగ్రాసాలు తడిసి బూజు చేరకుండా జాగ్రత్తగా భద్రపరచుకోవాలి. వాటర్ ట్యాంకులలో అయోడోఫోర్, మెడిక్లోర్ వంటి మందుల్ని కలపడం వల్ల మురుగునీరు అనేది పోయి శుభ్రంగా ఉండే అవకాశం ఉంటుంది. ఉరుములు, మెరుపులు, వర్షపు జల్లులు, విద్యుద్ఘాతాలకు, షార్ట్ సర్క్యూట్లకు పశువులు గురి కాకుండా జాగ్రత్త వహించాలి. వర్షాకాలంలో పాకల్లో తేమ ఎక్కువగా ఉంటే ఫుట్ రాట్ వంటి గిట్టల సమస్యలు కూడా ముఖ్యంగా సంకరజాతి ఆవుల్లో ఉత్పన్నమవుతుంటాయి. కాబట్టి పాక నేలను పొడిగా ఉంచడము, ఫుట్ రాట్ చికిత్సకు యాంటీఫర్, నోవర్టీస్ అని మొదలైన ఇంజక్షన్లు వాడడం అనేది చాలా ముఖ్యం. కాబట్టి పాడి రైతులు ఈ వర్షాకాలంలో ఆ రైతులే కాకుండా పశువులను కూడా జాగ్రత్తగా చూసుకున్నట్లయితే ఈ వరదల విపత్తు నుంచి మనం పాడి పశువులను రక్షించుకునే అవకాశం ఉంటుందని పాడి రైతులు గమనించవలసిందిగా విజ్ఞప్తి. ఏది ఏమైనా కానీ విపత్తు నుంచి రక్షణ పొందడము పాడి రైతుకు అటు పాడి పశువుకు రెండిటికీ ముఖ్యము. దీన్ని మనం తప్పించుకోవడానికి ముఖ్యంగా పాడి పశువులకు బీమా చేయించుకోవడము అనేది కూడా చాలా అవసరమని గుర్తించి పాడి రైతులు తమ పాడి పశువులను ముఖ్యంగా ఈ వర్షాకాలంలో ఈ విపత్కర పరిస్థితుల్లో జాగ్రత్తలు వహించి చక్కగా చూసుకున్నప్పుడే పాడి పరిశ్రమ అనేది లాభసాటిగా ఉంటుంది.
ఇంతవరకు మీరు వర్షాకాలంలో లేగదూడల పెంపకం మరియు పశుగ్రాసాల సాగు గురించి విజయ డైరీ అధికారి మధుసూదన్ రావు గారు తెలియజేసిన వివరాలు విన్నారు.
కార్యక్రమంలో ఇప్పుడు వినండి రైతులకు గౌరవనీయులు కేంద్ర వ్యవసాయ శాఖ మాత్యులు శ్రీ శివరాజ్ సింగ్ చౌహాన్ గారు అందించిన సందేశం వింటారు.
पहली बार ये प्रयत्न हुआ है, जैसा देवेश चतुर्वेदी जी बता रहे थे, रबी की कॉन्फ्रेंस एक दिन और उसमें भी एक पक्षीय संवाद। राज्यों में जहां जमीन पर खेती होना है उन राज्यों की कभी सुनता ही नहीं था, चर्चा नहीं होती थी। और इसलिए हमारे मन में ये विचार आया कि इतना महत्वपूर्ण विषय खेती, देश की अर्थव्यवस्था की रीढ़ है खेती, देश की आधी आबादी को रोजगार देती है खेती, देश को आत्मनिर्भर बनाने का सबसे महत्वपूर्ण माध्यम है खेती, और उस खेती के लिए इतना समय ना दे, राज्यों से व्यापक पैमाने पर चर्चा भी ना हो। और इसलिए तय किया कि रबी कॉन्फ्रेंस एक दिन की नहीं होगी, 2 दिन की होगी। एक दिन सभी राज्यों के अधिकारी मित्र आएंगे, विषय तय होंगे, उन पर गहन विचार विमर्श करेंगे, चर्चा करेंगे, और दूसरे दिन उन विषयों का प्रस्तुतिकरण होगा और फिर कृषि मंत्री राज्यों के अपनी बात कहेंगे और हम रबी की फसल की कार्य योजना बनाएंगे। आप बताइए, जिस कार्य योजना पर भविष्य निर्भर करता हो, भूखों को भोजन देने का, अन्न के भंडार भरने का, क्या हम उस पर इतनी भी चर्चा ना करें? मुझे बहुत खुशी है सचमुच में, और खुशी इस बात की कि मुझे जो कृषि सचिव ने और सचिव डेयर ने जो मुझे ब्रीफ किया कि आपने सतही चिंतन नहीं किया है, आप विषयों की गहराई में गए, टाइम कम पड़ रहा है ये शिकायत की, और कई ग्रुप्स ने तो चाय का ब्रेक भी छोड़ दिया कि नहीं हम तो चर्चा करेंगे, चाय बाद में देखी जाएगी। ये सही अर्थों में देश की खेती पर गंभीरता से चिंतन है। आपकी गंभीरता के लिए मैं आपको हृदय से बधाई देता हूं, आपका अभिनंदन करता हूं। बधाई कोरी कोरी नहीं है, भोजन का भी इंतजाम किया है मैंने, और यह भी तय किया कि आपसे मैं मिलने की कोशिश करूंगा। आखिर ये टीम एग्रीकल्चर है, देश को भोजन, फल, सब्जी, खाद्यान्न देने का की जिम्मेदारी जिन पर है, और टीम एग्रीकल्चर केवल केंद्र की नहीं हो सकती भाई। इसलिए मित्रों, सब तरह के मतभेद भूल गए, हम केवल एक ही संकल्प करें, फल, सब्जी, दलहन, तिलहन कमी नहीं रहने देंगे। हम अपने देश के लिए तो पैदा करेंगे ही, कल हिंदुस्तान, भारत, इंडिया दुनिया का फूड बास्केट बन के दिखाएगा। और पिछले वर्षों में काफी काम हुआ है, ऐसा नहीं कि नहीं हुआ है। उन ओवरऑल जो हमारी ग्रोथ थी 7.8% ओवरऑल देश की ग्रोथ, और उसमें एग्रीकल्चर की ग्रोथ थी 3.7%। 1% भी हो तो लोग पर्याप्त मानते हैं, लेकिन आपने चमत्कार किया 3.7%। मैं आपको हृदय से बधाई देता हूं, किसानों को प्रणाम करता हूं।
मैं इसके डिटेल में नहीं जा रहा, लेकिन ये इसलिए हुआ कि हमारे वैज्ञानिकों ने रिसर्च की, शोध किया, हमारे किसानों ने जमीन पर पसीना बहाया और राज्य सरकार के एग्रीकल्चर के अमले ने, डिपार्टमेंट ने केंद्र के साथ मिलकर नीतियों को बेहतर ढंग से क्रियान्वित करने का काम किया। इसलिए ग्रोथ रेट के मामले में भारत है दुनिया में नंबर 1, एग्रीकल्चर ग्रोथ रेट के मामले में। लेकिन हमको केवल यहीं नहीं रुकना है। मैं जुनूनी कार्यकर्ता हूं, मुझे चैन नहीं पड़ती कि और बेहतर कैसे, और अच्छा कैसे। बहुत काम बाकी है अभी, कल हम विस्तार से चर्चा करेंगे, लेकिन कुछ चीजें प्रारंभिक मुझे लगती है। और मैं कह रहा हूं तो जब एग्रीकल्चर टीम की बात करता हूं तो आप भी टीम के सदस्य हैं और मैं भी उसी टीम का सदस्य हूं। मैं और आप एक हैं, राज्य और केंद्र एक है। सारी संकीर्णताएं छोड़ दें, देश के लिए मिलकर एक साथ खड़े हैं। हम अपने देश के लिए काम करेंगे, अपनी जनता के लिए काम करेंगे। लेकिन कुछ चीजें प्रारंभिक है जिन पर हमको ध्यान देने की जरूरत है, वो आप दे सकते हैं, राज्य बेहतर ढंग से दे सकते हैं। विकसित कृषि संकल्प अभियान जो हमने किया था खरीफ में, वो हमारे लिए प्रकाश स्तंभ की तरह काम कर रहा है। कुछ चीजें देश भर से आई थी, उसमें एक चीज आई थी नकली पेस्टिसाइड, अमानक बीज, नकली खाद। अब उत्पादन बढ़ाना तो ये बुनियादी शर्त है। बेहतर बीज चाहिए, बीज कोई कहीं से टिपा ना दे, बीज आ कहां से रहा उसका सोर्स पता, ट्रेसेबिलिटी चाहिए। क्योंकि पिछली बार भी खरीफ में यह हुआ कि कई कई किसानों को घटिया बीज मिल गया। बीज ही सही नहीं है तो बाकी काम कुछ हो ही नहीं सकता। ये प्लानिंग के प्रारंभ में ही उत्तम प्रकार के बीज, उसकी व्यवस्था, खाद पहुंचे और समय पर पहुंचे। खाद की उपलब्धता एक विषय है, लेकिन खाद का वितरण दूसरा विषय है। कल हम खाद पे भी चर्चा करेंगे। यहां बात करो तो पर्याप्त खाद है, राज्य भी कहता है पर्याप्त खाद है। पर्याप्त खाद है तो फिर पर्याप्त ढंग से किसानों तक पहुंचता क्यों नहीं है? वितरण की व्यवस्था में कहां खामी है? ऐसा तो नहीं कुछ को कम मिल रहा हो, कुछ को ज्यादा मिल रहा हो। जिले जिले में आपकी पैक्स, कहीं ना कहीं वितरण में दिक्कत है, और वो राज्य ही कर सकते हैं और वो करना जरूरी है, क्योंकि अगर लेट हो गए खाद में भी तो उत्पादन पर विपरीत असर पड़ता है।
కార్యక్రమంలో ఇప్పుడు కొన్ని ప్రకటనలు వింటారు.
प्रधानमंत्री किसान मान धन योजना।
मिलेगा पेंशन का सहारा, कृषक ना होगा बेसहारा, जुड़ेगा खुशियों से नाता, कटेगा सुख से बुढ़ापा, सुरक्षित होगा अन्नदाता, सुरक्षित होगा अन्नदाता।
प्रधानमंत्री किसान मान धन योजना से लघु सीमांत किसानों का भविष्य होगा सुरक्षित।
और 60 वर्ष की आयु से 3000 रुपए मासिक पेंशन होगी सुनिश्चित।
55 रुपए से 200 रुपए की मासिक किश्त देकर प्रवेश कर सकते हैं 18 से 40 वर्ष तक के किसान।
इस अंशदायक योजना में सरकार देगी बराबर का योगदान।
सभी किसान भाई बहन इस योजना के लाभ के लिए जन सेवा केंद्र में जाएं।
और अपना निशुल्क नामांकन कराएं।
प्रधानमंत्री किसान मान धन योजना, अन्नदाता के परिश्रम को संबल, पेंशन से सुरक्षित उनका कर। कृषि एवं किसान कल्याण मंत्रालय, भारत सरकार द्वारा जनहित में जारी।
सूखा हो या बेमौसम की बरखा हो, कीड़ा लगे खेत में या दुविधा हो, बहुत ही कम प्रीमियम पे पूरी हो भरपाई, फसल बीमित रहे
कटाई के बाद भी भाई।
हाँ, ऋणी या अऋणी अब हर किसान लाभ उठाए। एक मौसम एक दर है, सब किसान बीमा कराए। प्रधानमंत्री फसल बीमा योजना से हर किसान मुस्काए।
कृषि और किसान कल्याण मंत्रालय द्वारा किसान हित में जारी।
కార్యక్రమంలో ఇప్పుడు వాతావరణ సూచనలు వింటారు. హైదరాబాద్ వాతావరణం కేంద్రం నుండి వచ్చిన సమాచారం ప్రకారం రానున్న 2 రోజుల్లో జిల్లాలో తేలికపాటి నుంచి ఓ మోస్తారు వర్షాలు కురిసే సూచనలు ఉన్నాయి. పగటి ఉష్ణోగ్రత గరిష్టంగా 28 నుంచి 30 డిగ్రీల సెల్సియస్ మరియు రాత్రి గరిష్ట ఉష్ణోగ్రత 23 డిగ్రీల సెల్సియస్గా నమోదు కావచ్చు. ఇక సెప్టెంబర్ 17వ తారీఖున జిల్లాలో అక్కడక్కడ ఉరుములు, మెరుపులు, పిడుగులు, ఈదురుగాలతో కూడిన వర్షం కురిసే సూచనలు ఉన్నాయి. ఇంతవరకు మీరు వాతావరణ సూచనలు విన్నారు. కార్యక్రమంలో ఇప్పుడు వినండి, ప్రస్తుతం కురుస్తున్న వర్షాలకు వివిధ పంటల్లో తీసుకోవాల్సిన యాజమాన్య పద్ధతుల గురించి బాపు జగ్జీవన్ రామ్ వ్యవసాయ కళాశాల సిరిసిల్ల సహాయ ఆచార్యులు డాక్టర్ ఎం సంపత్ కుమార్ గారు తెలియజేసిన వివరాలు.
తెలంగాణ రైతు సోదరులకు నమస్కారం. ముందుగా మన తెలంగాణలో ఎక్కువ భాగం సాగయ్యేది వరి పంట. ప్రస్తుతం వరి పంట ఎక్కువ శాతం పిలకలు తొడిగే దశలో ఉంది. ఈ దశలో సరైన ఎరువుల యాజమాన్యం మరియు తగిన సస్యరక్ష చర్యలు చేపట్టినట్లయితే వరిలో మంచి ఫలితాలు పొందవచ్చు. ఈ సమయంలో వరిలో కలుపు నివారణ కూడా చాలా అవసరం. ఆశించిన దిగుబడులు పొందాలంటే మంచి రకముతో పాటుగా ఈ దశలో పాటించే యాజమాన్య పద్ధతులు కూడా చాలా ముఖ్యం.
పంట బాగా దుబ్బు చేసే దశలో 30 నుంచి 35 కిలోల యూరియా మరియు అంకురం తొడిగే దశలో 30 నుంచి 35 కిలోల యూరియా బురద పదంలో వెదజల్లి 2 నుంచి 3 రోజుల తర్వాత పలుచగా నీరు పెట్టాలి. అంకురం ఏర్పడే దశలో 14 కిలోల మ్యూరేట్ ఆఫ్ పొటాష్ ఎకరానికి వేయాలి. పొలంలో ఊదా, ఒడిపిలి వంటి కలుపు మొక్కలు ఉన్నట్లయితే నాటిన 15 నుంచి 20 రోజులకి సహెలోపాప్ పీ బ్యూటైల్ 1.5 మిల్లీలీటర్లు లేదా బిస్ పైరిబాక్ సోడియం 0.5 మిల్లీలీటర్లు లేదా ఫినాక్సీప్రాప్ ఇథైల్ 1.25 మిల్లీలీటర్లు 9.3% లీటరు నీటికి కలిపి పిచికారీ చేయాలి. ఇవి ఇసుకలో కలిపి చల్లరాదు. కొన్ని రకాల వెడల్పాకు మొక్కలు తుంగ ఉన్నట్లయితే ఎకరానికి పెనాక్సులం 2.67% 400 మిల్లీలీటర్లు పిచికారీ చేయాలి. కలుపు మందును పిచికారీ చేసేటప్పుడు ఎకరము మోతాదుకు 200 లీటర్ల నీటిలో కలిపి పిచికారీ చేయాలి. ఆలస్యంగా నాట్లు వేసిన ప్రాంతాల్లో ఉల్లికోడు అధికంగా ఆశిస్తుంది. కావున పొలంలో 5% ఉల్లిగొట్టాలు లేదా దుబ్బుకి ఒక కోడు సోకిన పిలక గమనించినట్లయితే కార్బోఫ్యూరాన్ 3G 10 కిలోలు లేదా పిప్రోనిల్ 0.3 G గుళికలు 8 కిలోలు ఎకరానికి చల్లుకోవాలి. రైతులు క్రమం తప్పకుండా పొలంలో కలియ తిరుగుతూ నీటిని, పురుగులు మరియు తెగుళ్ల ఉధృతిని ఎప్పటికప్పుడు అంచనా వేస్తూ సస్యరక్షణకు అనవసరంగా ఖర్చు చేయకుండా నిపుణుల సలహాల మేరకు మాత్రమే పురుగులు లేదా తెగుళ్ల మందులు వాడాలి. ఈ నెల నుంచి వరి పంటను సుడిదోమ ఆశించే అవకాశం ఉంటుంది. పిలక దశలో దుబ్బుకి 10 నుంచి 15 దోమలు ఉన్నట్లయితే అంకురం నుండి ఈనిక దశలో దుబ్బుకి 20 నుంచి 25 దోమలు ఉన్నట్లయితే తొలి దశలో ఎసిఫేట్ 1.5 గ్రాములు లీటర్ నీటికి కలిపి పిచికారీ చేయాలి. దోమ ఉధృతి ఎక్కువగా ఉన్నట్లయితే డైనోటెఫ్యూరాన్ 0.4 గ్రాములు లీటర్ నీటికి కలిపి మొక్కల మొదళ్లపై పడేటట్లు పిచికారీ చేయాలి. కాండం తొలిచే పురుగు, మొగి పురుగు నివారణకు మనం దాన్ని చదరపు మీటర్కి ఒక తల్లి పురుగు లేదా గుడ్ల సముదాయం లేదా 10% చనిపోయిన మొవ్వులు గమనించినట్లయితే సస్యరక్షణ చర్యలు చేపట్టాలి. ఇందుకోసం పిలక లేదా దుబ్బు చేసే దశలో కార్బోఫ్యూరాన్ 3G గుళికల్ని ఎకరానికి 10 కిలోల చొప్పున లేదా ఎసిఫేట్ 1.5 గ్రాములు లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవాలి. అగ్గి తెగులు ఆశించినట్లయితే అగ్గి తెగులు మచ్చలు తొలి దశలోనే గుర్తించి ట్రైసైక్లోజోల్ 0.6 గ్రాములు లేదా కాసుగా మైసిన్ 2.5 మిల్లీలీటర్లు లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవాలి. పొలంలో గట్ల వెంబడి ఉన్న మొక్కల్లో 10% పిలకల్లో పాముపొడ తెగులు గమనించినట్లయితే హెగ్జాకోనాజోల్ 2 మిల్లీలీటర్లు లేదా ప్రొపికోనాజోల్ 1 మిల్లీలీటర్ లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవడం మంచిది.
ఈ మాసంలో మనకి వర్షాలు ఎక్కువగా కురిసినట్టయితే బ్యాక్టీరియా ఎండాకు తెగులు ఆశించే అవకాశం ఉంటుంది. తెగులు 5% కంటే ఎక్కువగా కనిపిస్తే నత్రజని ఎరువులను వేయడం తాత్కాలికంగా ఆపివేయాలి. తెగులు ఆశించిన పొలం నుండి నీటిని 1-2 సార్లు పూర్తిగా బయటికి పంపాలి. తెగులు వ్యాప్తిని అరికట్టుటకు అగ్రిమైసిన్ 0.4 గ్రాములు 5 నుంచి 7 రోజుల వ్యవధిలో 2 సార్లు పిచికారీ చేసుకోవాలి. ఇవి వరి పంటలో ముఖ్యంగా మనం చేపట్టవలసిన యాజమాన్య పద్ధతులు. మరొక పంట మొక్కజొన్న పంట చూసుకుంటున్నట్టయితే మనం చేపట్టవలసిన యాజమాన్య పద్ధతులు ఏమనగా, ప్రస్తుతం మనకి మొన్నటి వరకు వర్షాలు అధికంగా కురిశాయి. దానివల్ల నీరు నిలిచి మొక్కజొన్న పంట దెబ్బతినే అవకాశం ఉంటుంది. కావున ముందుగా అధిక నీరు ఉన్న పొలాల్లో మురుగునీటి కాలువలు ఏర్పాటు చేసుకొని నీటిని బయటకు పంపించివేయాలి. అలాగే వర్షాలు ఆగిన తర్వాత ఎకరానికి 30 నుంచి 40 కిలోల యూరియా మరియు 20 కిలోల మ్యూరేట్ ఆఫ్ పొటాష్ ఎరువులను పైపాటుగా వేయాలి. ఆకుమచ్చ మరియు ఆకుమాడు తెగుళ్లు ఆశించినచో మ్యాంకోజెబ్ 2.5 గ్రాములు లేదా ప్రొపికోనాజోల్ 1 మిల్లీలీటరు లీటర్ నీటికి కలిపి పిచికారీ చేయాలి. ప్రస్తుతం మనకి మొక్కజొన్నలో కత్తెర పురుగు ఒకవేళ ఉధృతి ఉన్నట్లయితే దాని నివారణకు క్లోరాంట్రానిలిప్రోల్ 0.4 మిల్లీలీటర్లు లీటరు నీటికి కలిపి మొక్క సుడిలో పడినట్లు పిచికారీ చేయాలి. సోయా చిక్కుడు చూసుకుంటున్నట్టయితే ప్రస్తుతం కాయ ఏర్పడే దశ నుంచి గింజ అభివృద్ధి చెందే దశలో ఉంటుంది. సోయా పంటను ఆశించే తెగుళ్లలో ఎక్కువగా పూత దశ నుండి ఆశించడం జరుగుతుంది. దీంట్లో ఆంత్రాక్నోస్ ఆకుమచ్చ మరియు కాయకుళ్ళు తెగులు, మసిబొగ్గు తెగులు మరియు పల్లాకు తెగులు ఇట్లాంటివి ఆశించడం జరుగుతుంది. వీటితో పాటు కాండమీగ మరియు కాండం తొలుచు పురుగుల ఉధృతి కూడా పెరిగే అవకాశం ఉంటుంది. బెట్ట పరిస్థితులు ఉన్నప్పుడు పల్లాకు తెగులు సమస్య పెరగడం జరుగుతుంది. ఈ తెగులు తెల్లదోమ ద్వారా వ్యాపిస్తుంది. కావున తెల్లదోమ నివారణకు 0.3 గ్రాముల ఎసిటామిప్రిడ్ 20% లేదా 2 మిల్లీలీటర్ల పిప్రోనిల్ లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవాలి. అలాగే సున్నిత దశలైన పూత మరియు గింజ నిండే దశల్లో నీటి తడులను ఇచ్చి అధిక దిగుబడులు పొందవచ్చు. మరొక ముఖ్యమైన పంట పత్తి. నేలలో అధిక తేమ లేదా బెట్ట పరిస్థితుల్లో పత్తి పంటలో పూత మరియు కాత రాలడం జరుగుతుంది. లేదా ఎక్కువ మోతాదులో యూరియా వాడినా లేదా తక్కువ పొటాషియం వాడినా లేదా భూమిలో బోరాన్ తక్కువగా ఉన్న పూత మరియు కాత రాలే అవకాశం ఉంటుంది. పత్తిలో పూత కాత పిందెరాలటం ఎక్కువగా ఉంటే 5 లీటర్ల నీటికి 1 మిల్లీలీటర్ ప్లానోఫిక్స్ కలుపుకొని పిచికారీ చేయాలి. యూరియా మరియు పొటాష్ ఎరువును పత్తి పంట 80 నుంచి 90 రోజుల దశ వరకే వాడాలి. విత్తిన 80 నుంచి 90 రోజుల తర్వాత నుండి ఎరువులు వేయడం ఆపివేయాలి. పత్తి మొక్క ఎదుగుదల తక్కువగా ఉన్నట్లయితే పైపాటుగా లీటరు నీటికి 10 గ్రాముల చొప్పున మల్టీకే 13-0-45 లేదా 999 పాలీఫీడ్ లేదా యూరియాను పురుగు లేదా తెగులు మందులను పిచికారీ చేసుకునేటప్పుడు కలుపుకొని పైపాటుగా వాడుకోవచ్చు. పత్తిలో పెనుబంక, పచ్చదోమ మరియు తామర పురుగులు ఆశించే అవకాశం ఉంది కాబట్టి వీటి నివారణకై ఎసిఫేట్ 1.5 గ్రాములు లేదా ఎసిటామిప్రిడ్ 0.2 గ్రాములు లీటర్ నీటికి కలుపుకొని పిచికారీ చేసుకోవాలి. తామర పురుగు నివారణకు పిప్రోనిల్ 2 మిల్లీలీటర్లు లేదా థయోమితాక్సామ్ 0.2 గ్రాములు లీటర్ నీటికి కలుపుకొని పిచికారీ చేసుకోవాలి. గులాబీ రంగు పురుగు నివారణకై పంట పూత దశ నుండే లింగాకర్షక బుట్టలు ఎకరానికి 4 నుండి 8 వరకు పెట్టుకోవాలి. అలాగే గుడ్డి పూలను ఏరివేయాలి. పురుగు తాకిడిని బట్టి మొదటగా ప్రొఫెనోఫాస్ 2 మిల్లీలీటర్లు మరియు వేప నూనె 5 మిల్లీలీటర్లు లీటర్ నీటికి కలుపుకొని పిచికారీ చేసుకోవాలి. పత్తి పంటలో కనిపించే వివిధ ఆకుమచ్చల నివారణకై లీటరు నీటికి 2.5 గ్రాముల మ్యాంకోజెబ్ లేదా 1 గ్రామ్ కార్బండిజం లేదా 2.5 గ్రాముల కార్బండిజం ప్లస్ మ్యాంకోజెబ్ మిశ్రమాన్ని 1 లేదా 2 సార్లు పిచికారీ చేసుకున్నట్టయితే ఆకుమచ్చలను నివారించవచ్చు. యాజమాన్య పద్ధతులు పాటిస్తూ రైతులు మంచి దిగుబడులు పొందుతారని ఆశిస్తున్నాను. ధన్యవాదాలు.
ఇంతవరకు మీరు ప్రస్తుతం కురుస్తున్న వర్షాలకు వివిధ పంటల్లో తీసుకోవాల్సిన యాజమాన్య పద్ధతుల గురించి బాపు జగ్జీవన్ రామ్ వ్యవసాయ కళాశాల సిరిసిల్ల సహాయ ఆచార్యులు డాక్టర్ ఎం సంపత్ కుమార్ గారు తెలియజేసిన వివరాలు విన్నారు. ఇంతటితో ఈనాటి కిసాన్ వాణి కార్యక్రమం సమాప్తం. ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పించిన వారు కేంద్ర వ్యవసాయ మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ, భారత ప్రభుత్వం.